నాకు ఎంతో ఇష్టమైన పుల్లట్టు రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. దీనికి కావాల్సిన పదార్థాలు: బియ్యం 2 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి, స్టోర్ బియ్యం. ఇవి శుభ్రంగా కడిగేసి నా దగ్గర వెన్న తీసిన మజ్జిగ ఉంటే ఆ మజ్జిగని వేసేసుకుంటున్నాను. మీకు దగ్గర మజ్జిగ లేకపోతే మామూలు పెరుగుని మజ్జిగ కింద చిలుకుని నానబెట్టుకోవచ్చు. ఒక 12 గంటల సేపు నానబెట్టాలి. అలాగే ఒక హాఫ్ కప్ సగ్గుబియ్యం శుభ్రంగా కడిగి వాటిని కూడా 12 గంటల సేపు నానబెట్టి మెత్తని పిండిలా రుబ్బుకొని ఒక 12 గంటల సేపు పులియనివ్వాలి. ఇప్పుడు ఇందులో తినే సోడా, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. మరీ పలచగా దోసల పిండిలా కలపకూడదండి, అంటే ఇది అట్టుల కింద వస్తున్నాయి కదా అందుకని. ఇప్పుడు ప్యాన్ వేడెక్కిన తర్వాత అందులో ఒక గరిటెడు పిండి వేసి బాగా ఎక్కువగా స్ప్రెడ్ చేయకూడదు, కాస్త అటు ఇటుగా అంటే చాలు, నేను చూపించిన విధంగా అనాలి. ఇప్పుడు దాని మీద ఆయిల్ వేస్తున్నాను. దీన్ని మూత పెట్టి కాల్చుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు దోశని తిరిగేస్తున్నాను చూడండి. ఓకే, మీకు నేను తిరిగేసేటప్పుడు తెలిసిపోతుంది ఎంత స్పాంజ్ లాగా స్మూత్గా వస్తుందండి దోశ అయితే మాత్రం. చూసారుగా, రెండో వైపు కూడా తిప్పేసుకుంటున్నాను. ఇంతేనండి, చాలా ఈజీ అండ్ టేస్టీ అయిన పుల్లట్టు రెడీ అయిపోయింది. దీన్ని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.